అండి అందరికీ నమస్తే. హాయ్ మనిత ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను చాలా రోజుల తర్వాత kitchen tour అయితే షేర్ చేయబోతున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను, కాకపోతే ఏదో ఒక పెండింగ్ ఉండిపోవడము అలాగైతే ఎన్ని ఇయర్స్ అయితే వచ్చేసింది ముందుకి. సో ఈరోజైతే నేను మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఎలాగో నేను కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను కదండి. సో ఇంకా కొంచెం కొంచెం ప్రాపర్గా కొన్ని కొన్ని బయట అలా ఉన్నాయన్నమాట, సెట్ చేయలేదు. కాకపోతే వీలైనంత వరకు నైంటీ పర్సెంట్ అయితే అన్నీ కంప్లీట్ ఉన్నాయి. సో ఒకసారి నేను మీకు హోమ్ సారీ kitchen tour అనేది షేర్ చేస్తాను. అయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి నేను ఏంటంటే ఈ వీడియో పెట్టే టైంకి నెల్లూరులో లేనండి. సో దానివల్ల కొంచెం నాకు లాస్ట్ మంత్ అంతా కూడా వీడియోస్ అవి పెట్టకపోవడం వల్ల నాకు ఏదో ఒకటి కంటెంట్ కావాలి అన్న ఉద్దేశంతో at least day by day అయినా కానీ నేను వీడియోస్ పెట్టాలన్న ఉద్దేశంతో సో కొంచెం హడావిడిగానే వీడియో షూట్ చేస్తున్నాను. ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే అర్థం చేసుకుంటారని అయితే కోరుకుంటున్నాను. సో మేము హౌస్ కొనుక్కొని ఆల్మోస్ట్ ఈ డిసెంబర్కి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఫోర్త్ ఇయర్ అయితే వస్తుందండి. సో కంప్లీట్గా టూ ఇయర్స్ అయితే మేము ఈ ఇంట్లో ఈ కిచెన్లో అయితే ట్రావెల్ చేసాము. సో మనమంతా కూడా కట్టిన హౌస్ కొనుక్కున్నాం కదా, మైనస్లు ఏంటి ప్లస్లు ఏంటి అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను అనమాట డీటెయిల్గా. సో ఫస్ట్ అయితే మన కిచెన్ మీరు ఇంతకు ముందంతా చూసిందే, ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. మొత్తం కూడాని వైట్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్తో ఉంటుందండి. సో మనం వుడ్ వర్క్ మాత్రమే చేయించుకున్నాము. సో మిగిలిందంతా కూడా ఇంకా బిల్డర్ గారే ప్రొవైడ్ చేశారనమాట. అంటే కౌంటర్ టాప్స్ కానీ ఏమీ మనం టచ్ చేయలేదు, ఎలా ఉందో అలా ఉంచేసి ఓన్లీ మనం వుడ్ వర్క్ చేయించుకున్నాము. అది కూడా నాకు కొంచెం మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, డార్క్ కలర్స్ అలా యూజ్ చేయలేదు. సో కింద ఇది ఒక్కటే కొంచెం మంది ఏంటంటే బ్లాక్ గ్రానైట్ కాబట్టి కొంచెం ఏదన్నా ఆక్వా ఆక్వా బ్లూ అలా ఉంటుంది కదా, లైట్ గ్రీన్ అలాంటివి వస్తున్నాయి, అలాంటివి ట్రై చేస్తుంటే బాగుండేదని తర్వాత అనిపించింది. బట్ మేమైతే సాటిస్ఫై అయ్యాము, బాగుంది. సో కలర్ అయితే ఇది. అండ్ కిచెన్లో చూపిస్తాను నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది main. So already kitchen tour అనేది ఖాళీగా ఉన్నప్పుడు చూపించే ఇల్లు కొన్న టైంలో. సో ఫస్ట్ అయితే ఇది షింక్, ట్యాప్స్. సో చెప్పాను కదా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోయినా కానీ ఇప్పటికీ మాకు ఏ ప్రాబ్లమ్స్ రాలేదండి కిచెన్లో. సో ట్యాప్స్ విషయంలో కానీ, కిచెన్ బ్లాక్ అంటే సింక్స్ బ్లాక్ అవ్వడము అండ్ కిచెన్ క్వాలిటీ లేకపోవడము, సో ఇలా ఏ ప్రాబ్లం లేదనమాట. ఇప్పుడే పిల్లలు కొంచెం నేను మార్నింగ్ క్లీన్ చేశాను, పిల్లలు వచ్చి మళ్ళీ ఫుడ్ తినేసి చేయగలగడం వల్ల కొంచెం చిన్న చిన్నగా అట్లుంది, లేదంటే నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టాను అనమాట. హోమ్ టూర్ వీడియో చేయాలి కదా అని చెప్పి. సో ఇది ఇదనమాట. సో ఆల్మోస్ట్ చాలా బాగా వచ్చిందండి కిచెన్. మాకు మైనస్లు అంటూ ఈ ఇంట్లో చాలా తక్కువ అనమాట, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా తక్కువ ఉన్నాయి. సో హ్యాపీగా ఉన్నాం మేమైతే. సో ఇది వచ్చేసి మాకు కొంచెం వాటర్ లీక్ అవుతుండిందండి. సో దానివల్ల కొత్తగా ఇది వేయించాము. దీనికి ఏదైనా పెయింట్ అది వేసి కవర్ చేద్దాం అనుకుంటున్నాం కానీ టైం కుదరట్లేదు అనమాట. అంటే కొంచెం షింక్ దగ్గర నుంచి మాకు బయటకు వచ్చిందనమాట ఇది. సో దానివల్ల ఏంటంటే ఇవి నార్మల్గా లోపలికి వెళ్ళిపోతే లుక్ వైజ్ బాగుంటుంది అండ్ మనకి మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉంటుంది వాటర్ అలా వెళ్ళకుండా. సో ఏదో కొంచెం ఏదో లోపలికి పెట్టాల్సింది బయటికి పెట్టారా, ఎట్లా చేశారు?
సో ఏదో చిన్న మిస్టేక్ వల్ల మనకి ఈ బాస్కెట్స్ ఉన్నాయి చూడండి. సో ఇవన్నీ కూడా బయటకు వచ్చాయన్నమాట. దానివల్ల కొంచెం వాటర్ అది వెళ్తుంటే సేఫ్టీ కోసం అని చెప్పేసి మేమైతే ఇలాగా వుడ్ అయితే కొట్టించేసాము. దీనికి కొంచెం పెయింట్ వేస్తే ఇంకా నీట్గా కనిపిస్తుంది. పెల్ సురేష్ గారు ప్రతి చిన్న పాయింట్ని కూడా పట్టుకునే వాళ్ళు అనమాట. బట్ దీన్ని మాత్రం ఇప్పుడు పట్టించుకోవట్లేదు. Almost one and half year అయిపోతుంది ఇది జరిగి. స్టార్టింగ్లో చిన్న చేంజ్ మారిపోతున్నా కానీ మారిపోతుంది, ఎంత తేడా ఉందో చూడు అని చెప్పి గొడవ పడేవాళ్ళము. సో ఇంకది వచ్చేసి ఇదనమాట చిమ్నీ. ఇంకా ఇక్కడ వచ్చేసి కప్స్ అవి పెట్టుకున్నాను అనమాట, కొంచెం స్టైలిష్గా ఉండడానికి. నాకు ఇలాంటి సెరామిక్ కప్స్ అంటే చాలా ఇష్టము. డీమార్ట్కి అటు వెళ్ళినప్పుడు అంతా కూడా తెచ్చుకుంటూ ఉంటాను, ఏదన్నా ఉంటే తెచ్చుకొని పగలగొట్టేసి లేదంటే అక్కడ డెకరేట్ చేస్తూ ఉంటా, అదే పని. ఇక్కడ కూడా కప్స్ పెట్టాను అనమాట. కొంచెం ఇవన్నీ డెకరేషన్ కోసం మాత్రమే, నేనేం దీన్ని యూజ్ చేసేది లేదు. సో ఈ వంట చేయడంలో జిడ్డు పడుతూ ఉంటే మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉంటా. సో ఇది ఇంకొకటి తెచ్చాను, దీన్ని ఏదన్నా పెట్టుకుందామని చెప్పి తెచ్చాను, కానీ ఇదంతా స్ట్రాంగ్గా లేదు, ఇంకా అందుకని చెప్పి జస్ట్ ఇట్లా డెకరేట్ చేసింది మా లౌక్య పని ఇది, నేను డెకరేట్ చేయలే. ఇక్కడ వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్కి సపరేట్ బాక్స్ అయితే పెట్టించుకున్నాము. సో ఇందులో కూడా స్టోరేజ్ ఉంది. అప్పుడు మనము ఏంటది
Dish washer.
Dish washer కొన్నాం కదా, ఆ డిష్ వాషర్కి సంబంధించి ఒక మూడు వేలు పెట్టి మెటీరియల్ అంతా కొన్నాము. ఆ డిష్ వాషర్ ఏదో బాగాలేదు, రిటర్న్ వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ప్రోడక్ట్స్ మాత్రం త్రీ థౌజండ్ అట్లే ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాక అక్కడే పెట్టా. సో ఇదైతే ఇలా అనమాట. ఇంకా కొన్ని కొన్ని పెట్టుంటానులేండి. సో అంతే, ఇక్కడ ఇంకేం లేవు. నెక్స్ట్ ఇంకా పైన అంతా కూడా ఏదేదో ఉన్నాయి ఇక్కడ. అయ్యో నా వల్ల కావట్లే, నాకు అందట్లేదు.
రైస్ కుక్కర్ది రైస్ కుక్కర్ది ఇదిగోండి.
ఇంకా బాక్సెస్ వాటిలో చిన్న చిన్న సామాన్లు అవి పెట్టేసి ఉంటామన్నమాట. చూడండి, అది వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్, ఎయిర్ ఫ్రైయర్ అనమాట అది.
అది ఇంకా
ఇంకా అట్లాగా అన్నీ పెట్టేసి ఉంటాము, ఓకేనా. సో ఇది వచ్చేసి చిమ్నీ, వాడేది చాలా తక్కువ, కాకపోతే అలా ఉండిపోద్ది అనమాట. సో రీసెంట్గా మొత్తం నీట్గా క్లీన్ చేశాను. సో ఒక లిక్విడ్ యూజ్ చేశానండి, చాలా బాగా వచ్చింది. నేను టూ ఇయర్స్ నుంచి చిమ్నీని క్లీన్ చేయలేక ఎంత సఫర్ అయ్యానో, బట్ ఆ లిక్విడ్ వల్ల నా చిమ్నీ చాలా కొత్తగా వచ్చేసింది, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. సో నెక్స్ట్ ఇది గ్యాస్ స్టవ్ అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నా గ్యాస్ స్టవ్ చేంజ్ చేసుకోవాలని, బట్ టైం రాలేదు. సో ఇదే ఉందన్నమాట ప్రస్తుతానికి. సో చూడాలి, బడ్జెట్ అది ప్లాన్ చేసుకొని ఫోర్ బర్నర్ స్టవ్ అయితే తీసుకోవాలి.
కదండి.
సో చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏం పెట్టనండి, సింపుల్గా ఇలానే ఉంటుంది. సో ఆయిల్ can రెగ్యులర్గా కూడా అలానే ఉంటుంది, కానీ కొంచెం మిస్సీ మిస్సీగా ఉంటుంది, హడావిడిగా వంటలు చేయడం ఇలా ఉంటుంది కాబట్టి సింక్లో కొన్ని అంట్లు ఉంటాయి. సో ఇక్కడ కొంచెం కొంచెం అలా ఇలా ఉంటుంది, మీరు వ్లాగ్స్లో చూడొచ్చు. బట్ వీలైనంత వరకు నా వర్క్స్ని బట్టి నేను మెయింటైన్ చేసుకుంటూనే ఉంటాను. సో ఇది వచ్చేసి ఆయిల్ can.
తర్వాత దీంట్లో వచ్చేసి లైటర్ ఇవి పెట్టుకున్నా. కొన్ని కొన్ని మొక్కలు అవి పెట్టాను కానీ మళ్ళీ మెల్లిమెల్లిగా మెయింటైన్ చేయలేక వర్క్స్ వల్ల తీసేసి ఇట్లా నార్మల్గా ఉంచుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇవండి, ఇవి టీ పౌడర్ ఇట్లా ఒక త్రీ తీసుకున్నా, బట్ దీంట్లో ఏమి ఉండవు, ఓన్లీ షుగర్ ఉంటుంది. ఇంకా మిగిలిన వాటిలో టీ అవి ఎక్కువ తాగము, అప్పుడప్పుడు తాగుతుంటాం కాబట్టి ప్యాకెట్స్ తెచ్చేసుకొని యూజ్ చేసుకుంటుంటాం కానీ ఫిల్ చేసుకొని అయితే పెట్టుకోము. నేను డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను, అందుకని ఒకటే కంటిన్యూ చేయను కాబట్టి ప్యాకెట్స్ అలా తెచ్చేసుకొని తాగేస్తాం అనమాట, చిన్న చిన్నవి.
మమ్మీ ఆ Sticker sticker
so next అయితే ఇదండి, ఇక్కడ గ్లాస్ టాప్ వచ్చింది కిచెన్కి. దీనివల్ల చాలా మంచి లుక్ వచ్చిందండి, చాలా మందికి కూడా ఇది నచ్చింది. సో ఇక్కడ మీరు చూస్తే చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఏంటి ఎలా సంసారం చేస్తున్నావు ఇంత కొద్ది సామాన్తో అనుకుంటారేమో. అంటే గత వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మాకు కొంచెం ఇంట్లో సిచ్యువేషన్స్ అవి బాగాలేవు కాబట్టి మేము వేటి మీద కా అంటే వేటి మీద కూడా టైంకి చూసుకోలేకపోయాము. కొంచెం హడావిడిగా అది ఇది చేసుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. సో దానివల్ల గ్రాసరీ అయితే ఏం లేదు. సో చట్నీకి సంబంధించినవి, పప్పు ఇలాంటివి మాత్రమే ఉన్నాయి. మినప్పప్పు, అటుకులు ఇవే, ఇంకేం ఉండవు మా ఇంట్లో పెద్ద పెద్దగా. నేను అందులోనూ ఎక్కువ తేవట్లేదు రండి, కొంచెం ఈ పనుల వల్ల వాటి వల్ల ఏంటంటే మతిమరుపు వచ్చేస్తుంది. ఇంతకుముందు అంటే మంత్కి సరిపడా అట్లా తెచ్చుకునే వాళ్ళం, స్టోర్ చేసుకునే వాళ్ళం. వయసు వస్తుందా? ఇంతకుముందు అంటే మంత్కి సరిపడా తెచ్చుకునే వాళ్ళం, స్టోర్ చేసుకునే వాళ్ళము. బట్ మళ్ళీ మధ్య మధ్యలో మతిమరుపు ఎక్కువ అయిపోవడం వల్ల ఎక్కువ తెచ్చాను అనుకోండి, పక్కన పెట్టేసి పురుగులు వచ్చేదాకా నాకు గుర్తుండదు. అందులోని డోర్స్లో మనకు అర్థం కాదనమాట. అందుకని చెప్పేసి నాకు ఎంతవరకు అయితే కావాలో వన్ కేజీ టూ కేజీ అలా తెచ్చుకుంటాను. రెగ్యులర్గా నేను యూజ్ చేసేటివి మినపప్పు, కందిపప్పు, పచ్చిశనగపప్పు ఇలాంటివి మాత్రమే. సో నెక్స్ట్ ఇక్కడ అంతా కూడాని స్టీల్ సామాన్ అనమాట. సో నాకు తెలీదు ఇవన్నీ కూడా నేనైతే కొనలే, ఎలా వచ్చాయో నాకు తెలీదు. సో మా ఫ్రెండ్స్వి కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, వాళ్ళు ఏదైనా పంపిస్తూ ఉంటారు కదా, సో అవి. సో ఎవరివి నాకు గుర్తులేవండి, ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకెళ్ళండి ఎవరైనా ఉంటే. మా ఫ్రెండ్స్ పంపిస్తూ ఉంటారు. నావైతే ఏ అర్థం కావట్లే, అత్తయ్య వాళ్ళకి కొన్ని ఉంటాయి. సో అట్లాగే ఉండిపోయాయి, నాకు ఎవరివి ఏంటి అని అర్థం కాదు. నావి కూడా ఒక ఫైవ్ are six ఉన్నాయి, ఇంకా అందరివి కూడా కొన్ని కొన్ని ఉండడం వల్ల అలా అనమాట. వీటిలో ఏం లేవు, అన్నీ ఖాళీ డబ్బాలే. నీట్గా మొన్న క్లీన్ చేసి మళ్ళీ ఆర్గనైజ్ చేశాను.
మామ ఎగురుకుంటూ వచ్చాడా?
ఇక్కడ వచ్చేసి చింతపండు డబ్బా, చింతపండు అంతే, అన్ని బాక్సెస్ ఇంకేం ఉండవండి వీటిల్లో. ఇంకా పైన వచ్చేసి బిర్యానీ బౌల్స్ ఒక రెండు ఉంటాయి.
ఎస్ఎస్లోకి
తర్వాత ఇవి కొన్ని కొన్ని క్లీనింగ్ టైంలో మూతలు అవన్నీ మిస్ అయ్యాయండి, దానివల్ల జస్ట్ ఇలా పెట్టేశాను. వీటన్నిటిని మళ్ళీ సెట్ చేసుకోవాలి, దీని మూత మిస్ అయిపోయింది. సో దీంట్లో ఖాళీ ఇట్లా అనమాట కొన్ని కొన్ని ఉన్నాయి.
ఆ స్టిక్కర్
ఇవేంటంటే మిస్ అయిపోయిన పార్ట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇదండి, దీనికి మూత మిస్ అయిపోయింది ఈ క్లీనింగ్ టైంలో. తర్వాత దీనికి డబ్బా మిస్ అయిపోయింది. అవి ఎక్కడున్నాయో నాకు అర్థం కావట్లా. సో ఇట్లా అయితే కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఇది మా లౌక్యము పనులు ఎక్కడెక్కడ పట్టేస్తాయి.
అమ్మ నేను పెట్టానా?
దిగు నువ్వు కిందకి దిగు, అటువైపు తీయాలి. సో ప్రస్తుతానికి ఈ ర్యాక్ అయితే ఇలా పెట్టేశానండి, ఇందులో ఏముండవు. ఇట్లాగా ఆవకాయ, అలాగే నెయ్యి, పచ్చళ్ళు అవి పెట్టున్నాను. సో అంతే, ఇటువైపు ఇట్లాగే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కుక్కర్ అనమాట. సో కుక్కర్ ప్లేస్ ఇది ఇట్లానే ఉంటుంది, దీని మీదే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మిక్సీ కూడా ఉంటుంది, కానీ ప్రస్తుతానికి మిక్సీ లేదు, ఊర్లో ఉంది, అందుకని ఇక్కడ ఈ ప్లేస్ అయితే ఖాళీ ఉంది. సో ఇంతే, ఇంకా కింద పెట్టడం అయితే. ఇక్కడ రీసెంట్గా కొన్ని మొక్కలు అయితే పెట్టాను, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. సో నాకు ఇష్టము అందుకని చెప్పేసి ఇక్కడ ఒక మొక్క అయితే పెట్టేశాను అనమాట. లౌకి ఇవన్నీ బయట పెట్టేసి, మనం ఊరికి వెళ్తున్నాం కదా, మనం వచ్చేలోపు మళ్ళీ చచ్చిపోతాయి, అందుకని బయట పెట్టేసి వాటర్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్లాస్ వాటర్ పోసేసాయి టీ గ్లాస్తో.
ఎండిపోతాయి. ఇది
ఓకేనా?
ఇది చిప్పి.
పక్కకులే పక్కకులే నువ్వు. సో నెక్స్ట్ అయితే ఇంకా ఇది చూపిస్తా, ఇక్కడ కింద చూపించలేదు కదా. సో ఇవి వచ్చేసి బియ్యం అవి స్టోర్ చేసుకోవడానికి అనమాట. బియ్యము తర్వాత గ్రాసరీ ప్యాకెట్స్ ఏమైనా తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవన్నీ బాక్సెస్లు ఉండే. ప్రస్తుతానికి వీటిలో కూడా ఏం లేవు, బియ్యం ఉన్నాయి, స్టోర్ బియ్యం ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇట్రా
మమ్మీ ఎత్తుకెళ్ళిపోతున్నా
ఎతికలు. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ డబ్బాలో ఇంకా ఉప్పు ప్యాకెట్స్ ఇంకా అలాంటివి ప్యాకెట్ లాంటివి ఈ డబ్బాలో ఉన్నాయి. సో ఇవన్నీ ఇడ్లీకి కావాల్సింది గోధుమ పిండి, అలాగే దీంట్లో వచ్చేసి నా పప్పు గుత్తి, అలాగే కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. సో అవి టిష్యూ పేపర్స్ అవి, ఇంకా లోపల కూడా నార్మల్ డబ్బాలే అంతే, ఇక్కడ ఇంకేం లేవు. సో ఇవి వచ్చేసి tandem baskets. So rough and tough use చేస్తున్నామండి, మాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు, చాలా నీట్గా ఉంది వుడ్ వర్క్ కూడా. ఇప్పటి వరకు మాకు చెప్పుకోవడానికి మైనస్ ఇది బాగాలేదు అనే దానికైతే ఏదీ లేదు. సో ఇక్కడ స్పూన్స్ ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి గ్లాసెస్, టీ గ్లాసెస్, కొన్ని కప్స్ అనమాట, ఎవరైనా వస్తే ఇవ్వడానికి అని చెప్పి. సో ఇవైతే ఇలా పెట్టేసుకున్నా, ఇంకా కొన్ని ఉన్నాయి అందుకని గ్యాప్స్ ఉన్నాయి. సో ఈ సెట్ అయితే ఇది. అండ్ లాస్ట్లో వచ్చేసి ఇవన్నమాట ప్లేట్స్, ఇదంతా కూడా టిఫిన్ ప్లేట్స్, అలాగే రెగ్యులర్ ఫుడ్ ప్లేట్స్, అలాగే ఇవి వచ్చేసి మూతలు అనమాట అన్నింటి మీదకి. సో ఇది ప్రస్తుతానికి, సారీ కాలుతుందండి ఇట్లా. సో అలవాట్లో పొరపాటు, రెగ్యులర్గా అలానే చేస్తుంటాం కాబట్టి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కింద ఇంకా అంతే అనమాట, గిన్నెలు, కొన్ని కడాయిలు ఉన్నాయి, అలాగే కుక్కర్ కొంచెం. ఇవేంటంటే కింద వరకు ఇంకా కొన్ని బయట ఉన్నాయండి, వాటిని కూడా తీసుకొచ్చి సర్దుకోవాలి. సో నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది కదా, ఈ టెన్ పర్సెంట్ ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే కంప్లీ ఇంకా ఉన్నాయన్నమాట పెండింగ్స్లో. హడావిడిగా ఇంకా ఊరికి వెళ్ళాల్సింది కాబట్టి ఇంతవరకు చేసాము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలకి కావాల్సిన లంచ్ బాక్సెస్, స్నాక్స్ డబ్బాలు, సో ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేసి ఉంటాను అనమాట.
వాటర్ బాటిల్.
ఇంకా కింద కూడా కొంచెం దీని ఉంది, దీని అంటే ఇదేంటంటే ఏంటిది
అది చపాతీ పిండి. ఇది
చపాతీ మేకర్ ఉంటుంది అనమాట, ఇది కూడా బయట ఉంది, క్లీన్ చేసి పెట్టాను. సో ఇవన్నీ కూడా సెట్ చేసుకోవాలి, సో కొంచెం టైం పడుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా రెగ్యులర్ కుకింగ్ అనమాట. ఇవన్నీ బౌల్స్ లాగా ఇక్కడ పెట్టుకున్నాను, కడాయిలు అలాగే గిన్నెలు ఇవన్నీ ఇవన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. సో చూడండి, సో ఇంతే అండి. కొన్నిసార్లు తెలిసిందే కదండి, కొంచెం చిందరవందర అవుతూ ఉంటుంది పనులను బట్టి.
మైక్ పని చేస్తుందా లేదా? సో ఇదండి నా కిచెన్, ఇది చూపించలే. సో ఇది వచ్చేసి ర్యాక్, దీంట్లో ఏంటంటే ఇలా పెట్టుకుంటాను అనమాట ఇలాచీలు. వీటిలో అయితే ఏం లేవు. ఇది ఎనిమిది వందలు పెట్టి షోకి బాగుంటాయని చెప్పి తెచ్చుకున్నా.
షోకి
దీంట్లో ఏం వేయట్లేదు, ఇంకా ఏదన్నా వేస్తే మనం హ్యాండిల్ చేయడంలో తొందరలో పడేసామనుకోండి పగిలిపోతాయని చెప్పి జస్ట్ అలా పెట్టేసుకున్నా, చూపించానులే.
మమ్మీ పైన చూపిలే.
సో ఇంతే ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మొక్కలు పెట్టుకుందామని చెప్పి ఇలా అయితే పెట్టుకున్నాను, కానీ వేసాను, మొక్క కూడా రాలేదు, ఇంకా సరే అని వదిలేసా. సో ఈ ప్లేస్ అయితే కొంచెం ఉంది నీట్నెస్, అంటే కొంచెం ఏంటంటే ప్లెయిన్ వాల్ ఇది ఒక్కటే అనమాట, కొంచెం మాసినట్లు అనిపిస్తుంది.
మొక్క మిస్ అయిపోయింది.
దీనికి ఏదన్నా కొంచెం వాల్ స్టిక్కర్ అది చూసి సెట్ చేద్దాం అనుకుంటున్నా.
ఇక్కడ కూడా వాయిస్.
అటెల్లు. సో సో ఇదండి ఫైనల్గా. ఇంకా ఇది చూసారు కదా, ఇది వచ్చేసి నార్మల్ కొంచెం డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకుందామని చెప్పి తీసుకు పెట్టించుకున్నాము. కాకపోతే ఇలానే ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి లౌకే తీసుకొచ్చి పెట్టింది ఇవి. సో ఇంక ఇదేదో ఒకటి ఉంది అండ్ ఇవి కప్స్. సో ఇలా నీట్గా పెట్టేసామన్నమాట అన్నీ.
ఇదిగోమ్మా
సో నెక్స్ట్ ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత
ఇది
తమ్నైల్ పెట్టుకుంటా. సో నెక్స్ట్ ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత నేను హోమ్ టూర్ కూడా ఆల్మోస్ట్ ఇల్లంతా కూడా నీట్గా సర్దేశాను కదా. సో హోమ్ టూర్ కూడా కంప్లీట్గా నేను చూపిస్తాను. సో ఇదండి మా Kitchen tour అయితే నాకు వీలైనంత వరకు సో నేను మెయింటైన్ చేసుకుంటూ వస్తూ ఉంటాను. సో ఎలా ఉంది, ఇంకేదైనా ఐడియాస్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. నా వీడియో నచ్చితే అండ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank You అండి, బాయ్, టేక్ కేర్.
nine.